ఆవిష్కృ ఆవిష్కృతం అయితే అవుతుంది. సో మొత్తానికి ఈ తెలంగాణ వచ్చిన తర్వాత మార్పు మార్పు పేరుతో మీరు సాధించింది ఏంటి? తెలంగాణ ప్రజలందరూ చెప్పాలి ఇప్పుడు సమాధానం. నేను ఒక్కనే కాదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళందరూ చెప్పాలి. నాకైతే క్లియర్ కట్గా అర్థమైపోయిందంటే కాటికి సిద్ధంగా ఉండాలేమో, లేదా అక్రమ నిర్బంధాలకు బానిసలుగా మారాలేమో, లేకపోతే మరి ఇంకేదో అన్నట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేవలం వంద రోజుల పరిపాలన కాదు, నూట యాభై రోజుల పరిపాలన పూర్తయిపోయింది. మీరందరూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి నేను ఓటేసినా ఓటు వేసిన ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఆలోచించుకోరు. ఎందుకంటే ఈ నూట యాభై రోజులలో ప్రశ్నించే గొంతుకల మీద దాడులు జరిగినాయి, ప్రశ్నించే వ్యక్తుల మీద అరెస్టులు జరిగినాయి, ప్రశ్నించే వ్యక్తుల మీద అక్రమ నిర్బంధాలు జరిగినాయి, ఆఖరికి మఫ్తీలో వచ్చి అరెస్టు చేసిన దాఖలాలు కూడా చూస్తాం. నేను అందుకే చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈరోజు క్రిశాంక్ను అరెస్టు చేయడానికి కారణం చెప్పలేదు, నేరుగా కూడా పోలీస్ స్టేషన్కు తరలించిన దౌర్భాగ్యమైన పరిస్థితి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రాష్ట్ర రాజకీయ నాయకులు మాట్లాడే మాటల మీద ఒక్క కేసు కూడా ఉండదు. పోలీస్ యూనిఫామ్ వేసుకున్నాం మేము, ఐఏఎస్ ఐపీఎస్ లేకపోతే డీజీపీ నుంచి కానిస్టేబుల్ వరకు మఫ్తీలు ఆల్ మొత్తం పోలీస్ శాఖలో ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలకు మాత్రం ఇట్లా సెల్యూట్ సార్ అని వల్ల మీ అధికారులకు పెట్టే మీరు మా సామాన్యమైన ప్రజలకు ఎందుకు రక్షణ కల్పించలేకపోతున్నారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు? పేగులు మెడలేసుకుంటా, దాంతోపాటు రండా, దాంతోపాటు ఇరవై మీటర్ల లోతుకు తొక్కుతా, నేను అందరినీ తొక్కుకుంటూ వచ్చా. ఇన్ని మాటలు మాట్లాడితే ఒక ఎఫ్ఐఆర్ కాపీ నమోదు కాదు, కానీ జరిగిన వాస్తవాలని చెప్తే మాత్రం కేసుల మీద కేసులు అవుతాయనేది ఈరోజు క్రిశాంక్ను అరెస్టు చేసిన దృశ్యం కానీ, గతంలో నాపై కేసులు కానీ, అంతకుముందు టీ ట్వంటీ ఫోర్ ఛానల్కి సంబంధించిన శ్రీనివాసరెడ్డి మీద కావచ్చు, అంతకుముందు జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, అంతకుముందు చిలక ప్రవీణ్ కావచ్చు, ఇట్లా రకరకాలుగా ఒకరి మీద ఒకరి మీద దాడులు జరుగుతూ పోతూనే ఉన్నాయి. అక్రమ కేసులు, నిర్బంధాలు జరుగుతున్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీకి సోషల్ మీడియా వారియర్స్ అయితే ఒక్కరిద్దరు కాదు, ఏకంగా ఇప్పటి వరకు ఇరవై ఆరు నుండి పై చిలకే కూడా అక్రమ నిర్బంధాలకు గురైన పరిస్థితి కనబడుతుంది. మరి తెలంగాణలో నిజంగా ఎమర్జెన్సీ తలపిస్తుందా? తెలంగాణలో నిజంగా ప్రజాస్వామ్యం ఉందా? తెలంగాణలో నిజంగా కూడా మనం స్వేచ్ఛ వాయువులతో బ్రతుకుతున్నామా అనేది ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క గుండె మీద చేసుకొని ఆలోచించండి. నేను చెప్పే మాట అక్షర సత్యం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వచ్చిన తెలంగాణలో ఇంత గోసపడుతూ ఇంత అన్యాయానికి ఇంత బలి కావాల్సిన అవసరం మనకేంటి? మోదీకి సంబంధించి ఈరోజు ప్రధానంగా కూడా నిన్న ఒక దేశ ప్రధాని అయిన మోదీ మాట్లాడిన మాటలకు ఇప్పటి వరకు కావచ్చు, లేకపోతే ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కావచ్చు, పొన్నం ప్రభాకర్ మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, దానికి ముందు చాలామంది మాట్లాడిన నేతలకు సంబంధించి ఈరోజు ఏమైపోయింది ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. కరుడు గట్టిన ఉగ్రవాదుల కంటే తీవ్రమైన ఆలోచనతోని వాళ్ళు మాట్లాడే భాష పరిభాష దిగజారుడుతనాన్ని తలపిస్తుందా లేదా? ఈ తెలంగాణలో అరెస్ట్ల పర్వం దేనికి సంకేతం అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, మీరు కాంగ్రెస్కు ఓటు వేసిన ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఓ పక్కన రైతులు ఇప్పటి వరకు దాదాపుగా మూడు వందల మంది వరకు ఏంది అసలు బాసిన పరిస్థితి, ఆటో డ్రైవర్ల బ్రతుకులు ఆగమైపోయినాయి. దాంతో పాటుగా ఇంకా చెప్పాలి అంటే కరెంటు కోతలు, ఆ పంటలు ఎండిపోయిన పరిస్థితి, ఇంకా లోపలికి వెళ్తే కనీసం ఎక్కడ చూసినా కూడా దుర్భరమైన జీవితాన్ని అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎస్, ఓ తెలంగాణ బిడ్డ నీకే చెప్తున్నా, కేంద్ర పాలిత ప్రాంతంగా హైదరాబాద్ కావాలనా నీకు, లేదా తెలంగాణ రాష్ట్రానికి రాజధాని హైదరాబాద్ కావాలనా? నువ్వే నిర్ణయించుకో. నీ ఓటు ఆద్ నీ ఓటు పదునైన ఆయుధం, దానితో చేసే యుద్ధం స్వారీ ఏ విధంగా ఉండాలంటే వణుకు బుట్టాలే ఒక్కొక్కరికి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ రోజు తెలంగాణలో ప్రజాస్వామ్యం ఉందా అంటే లేదు. ఎమర్జెన్సీని తలపిస్తూ నాకు తెలిసి హిట్లర్కు మించిన బాప్ లెక్క రేవంత్ రెడ్డి పరిపాలన కొనసాగుతుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఈరోజు మేడే మేడే అంటే మీ అందరికీ తెలుసు కదా, శ్రమజీవుల హక్కుల అని ఇక పాటలు పాడమంటే మస్తు పాడతారు, కానీ శ్రమ దోపిడీ జరుగుతూ ఉంటే కూడా మాట్లాడరు. ఎందుకు మాట్లాడతాం, మాకేం అవసరం? చెప్పేటి అన్ని నీతు సూత్రాలు, చేసేటి అన్ని లంగ పనులు. ఈ రాజకీయ వ్యవస్థ మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాజకీయ నాయకులకు సంబంధించి ఈరోజు వరుసగా కూడా అరెస్టులను చూస్తే నాకే భయం అనిపించింది. ఎట్లా అంటే, అయ్యో ఇది తెలంగాణలా లేకపోతే కిమ్ పరిపాలనలో ఉన్నామా, అదేది ఉత్తర కొరియా దక్షిణ కొరియా ఉంటుంది కదా, ఆ దేశంలో ఉన్నామా, కిమ్ రాజ్యం నడుస్తుందా అన్నట్టుగా ఉన్నది. గింత దారుణమా? రాజకీయ నాయకుడు మాట్లాడే భాష చూస్తే రండా అంటాడు, పేగులు మెడలేసుకుంటా అంటాడు, తొక్కుతా అంటాడు, బొండికాయ విసుకుతా అంటాడు, తొక్కితే ఇరవై మీటర్ల లోతుకు పోతుంది అంటాడు. ఏంది భాష, ఎవని కోసం ఈ భాష? ఇంకో పక్కన నా దళిత బిడ్డలకు సంబంధించి ఓ పెద్ద మనిషి మాట్లాడింది ఎంత వైరల్ అవుతుందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని అంశాలైతే మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. వాస్తవాలను అందరూ కూడా గ్రహించండి. ఎందుకంటే తెలంగాణ బిడ్డలారా, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక్కసారి ఇప్పటికే మనం చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి కనబడ్డది. రేపు భవిష్యత్తులో కూడా ఇదే పరిస్థితి వస్తే ఏంటి అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఒక తెలంగాణ ద్రోహి బహిరంగంగా లేఖ రాస్తే ఎట్లుంటుంది, దాంతోపాటు ఇంకేం జరుగుతుంది అనేది కూడా చాలా అంశాలు కూడా మీతో మాట్లాడాలి. లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇప్పటి వరకు ఏం జరుగుతుంది, దాంతోపాటు గ్లోబల్ ప్రచారం ఏంది, ఇలా చాలా రకాలుగా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు కూడా పేరుకుపోయాయి. ఆఖరికి జిల్లాల కుదింపు కూడా కొనసాగుతున్న ప్రక్రియ, ఇంకోవైపున నెర్రలు బారిన ఈ నేలను దేశానికి అన్నపూర్ణగా మారిన తెలంగాణ రాష్ట్రం ఏమైపోతున్నది, ఇలా సమస్యలు ఎన్నో కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది, కేవలం అరెస్టులు చేయాలి, నిర్బంధాలు చేయాలి అంటూ చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు నా తెలంగాణ సమాజాన్ని. దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిర్బంధాల నుంచి తట్టుకొని వస్తున్నా కాబట్టే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ రోజు నా ఇంటి వరకే సమస్య వచ్చిందని క్రిశాంక్ ఒక్కడే అక్కడ ఆగిపోతే రేపు మన ఇంటి వరకు సమస్య వస్తే మనకెవరు దిక్కు అనేది కూడా ఆలోచించండి. దయచేసి చెప్తున్నా, రాజకీయ నాయకులు రజకన్న గోకర్ణ విలువిద్యలు నేర్చిన బహుశాలులు వాళ్ళు. ఊసర వెళ్ళి అన్న రంగు మారుస్తుందేమో కానీ దానికి బాపులు వీళ్ళు, గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, YRTV Telugu news ఛానల్కి సంబంధించి చాలా క్లారిటీగా కూడా దాదాపుగా ఇరవై నాలుగు వేల వీడియోలు అప్లోడ్ చేసిన ఈ తెలంగాణ ప్రాంతానికి ఏం జరిగినా కూడా పోరాటానికి చేయడానికైతే నేను సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ దాదాపుగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ ఏమైనా సోకిందా, దాన్ని శస్త్రచికిత్స చేద్దామా, లేకపోతే అంతటితోనే ఆపేద్దామా, ఇక్కడితోనే ఆపేద్దామా అనేది కూడా మీరే ఆలోచించరు. ఒక్కరా ఇద్దరా తెలంగాణ బిడ్డలు అసురులు బాసిన పన్నెండు వందల మంది విద్యార్థులు ఒకవైపు కనబడతా ఉంటే, వచ్చిన తెలంగాణలో అక్రమ కేసుల బనాయింపుతోని మరికొందరు కనబడతా ఉంటే, ఇంకోవైపేమో నీచమైన రాజకీయాల కోసం, స్వార్థ రాజకీయాల కోసం బెదిరింపులకు, దాడులు, అక్రమ కేసులు బనాయించి ఈ రోజు నా తెలంగాణను, నా తెలంగాణ తల్లిని కన్నీళ్లు పెట్టుకుంటుంది. నా తెలంగాణ తల్లి కళ్ళల్లో కన్నీళ్లు కాదు, రక్తపు ఏరులై బారుతున్నాయి. నా తెలంగాణ తల్లి ఇప్పటికీ కూడా ఆగ్రహ జ్వాలలతోనే ఉంది. ఏం చెప్పేటట్టున్నది? తల్లి దాగి, తల్లి పాలు దాగి తల్లి రొమ్మునే గుద్దిన సన్నాసులు ఎట్లున్నారో ఇవాళ నా తెలంగాణ కూడా గట్లనే అయిపోతున్నది. ఎస్, ఇది వాస్తవం. ఇది ఒక ఆవేదనతోని కూడిందో లేకపోతే ఒక ఆ ఏంది అంటే ఆక్రోశంతో కూడిందో లేకపోతే ఇంకొకటో కాదు నేను చెప్పేది. నా తెలంగాణలో బందీ అయినా బందీకారులుగా మారిపోయిన పరిస్థితి. నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే అయ్యానిది దొరపాలన అన్నాడు. మరి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చిండు, వానయ్య బాపులు ఎక్కున్నాడు. మరి ఏంది పరిస్థితి ఏంది? కేసీఆర్కు మించి అంటారు కదా, నేను కేసీఆర్తో పోలోను రేవంత్ రెడ్డి. కేసీఆర్ అనే వ్యక్తి ఒక హీరో, అది చరిత్ర, అదొక చరిష్మా, అది పక్కన పెడదాం. ఈయన హిట్లర్ బాప్ కంటే అధ్వానంగా ఉన్నాడు. మరి ఏం చేద్దాం? ఇంత అన్యాయమా? ఏదైనా ఒక పోస్టును షేర్ చేసినా కేసులే, ఆయన మొబైల్ గుంజుకుంటారు, ఆయనను ఇబ్బంది పెడతారు. ఇంకా ఎన్ని రోజులు మీ యొక్క దుర్మార్గమైన పాలన? ఈ పాలనకు చరమగీతం పాడాల్సిన అవసరం లేదా? మనం ఏదైనా సినిమాలకు పోతేనే చరమగీతం పాడాలి అంటారు, పొగ, దగ్గు, క్యాన్సర్కు. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఈ దీనికి చరమగీతం పాడితే తప్పేంటి అనేది కూడా మీరు కూడా ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా.